భగవంతుడు ఇచ్చిన శక్తితో ప్రజల రుణం తీర్చుకుంటానని ఏపీ సీఎం చంద్రబాబు అన్నారు. ప్రజలు నిలవాలి, రాష్ట్రం నిలదొక్కుకోవాలని ఆకాంక్షించారు. అరాచకాలు చేసే వ్యక్తిని ప్రజాకోర్టులో శిక్షించారన్నారు. ఉత్తరాంధ్ర జిల్లాల పర్యటనలో భాగంగా అనకాపల్లి జిల్లా దార్లపూడిలో పోలవరం ఎడమ కాలువను ఆయన పరిశీలించారు. అంతకుముందు దానికి సంబంధించిన ఫోటో ప్రదర్శనను తిలకించి అధికారులకు పలు సూచనలు చేశారు. కాలువను పరిశీలించిన అనంతరం అక్కడ ప్రజలను ఉద్దేశించి సీఎం మాట్లాడారు. ఉత్తరాంధ్ర సుజల స్రవంతి పూర్తి చేస్తే ఈ జిల్లా అభివృద్ధి చెందుతుందన్నారు. రాష్ట్రం నిలదొక్కునేందుకు తన బాధ్యతను నెరవేరుస్తానని చెప్పారు. వైకాపా పాలనతో రాష్ట్రం మొత్తం దివాలా తీసిందని, డబ్బు లేని పరిస్థితి నెలకొందన్నారు. ప్రధాని మోదీని కలిసి రాష్ట్ర పరిస్థితి వివరించినట్లు సీఎం తెలిపారు.
లేదు సార్, అదొక లేదు సార్.
లేదు.
లేదు సార్.
ఎంత సర్ప్లస్ ఉందండి?
మనకు దాంట్లో ఇక్కడ వచ్చేసింది, మనం ఇప్పుడు మూడు నాలుగు పంపులే వేస్తున్నాం సార్. ఇక్కడ నాలుగు పంపులే వేస్తున్నాం. 50% కెపాసిటీ వేస్తున్నాం.
50% కెపాసిటీ సరిపోతా ఉంది. కాబట్టి ఇంకా 50% కెపాసిటీ అంటే 2500 క్యూసెక్స్ వాటర్ మీకు సర్ప్లస్ ఉంది.
సరిపోతుంది ఉంది సార్.
అది ఇప్పుడు అనకాపల్లి ఈ ఏరియా తేవచ్చు.
అది చేయాలంటే సార్, మనము మొత్తం ఎల్ఎంసీ కంప్లీట్ చేయాలంటే, మనం మొత్తం ఎల్ఎంసీ 216 కిలోమీటర్లు కంప్లీట్ చేయాలంటే
ఇక్కడ ఇబ్బందులు ఉన్నాయండి ఇక్కడ ప్యాకేజ్ 2లో.
నేను మొత్తం మాట్లాడక్కర్లేదు, మాట్లాడుతుంది కోర్స్ ఆఫ్ టైం.
సార్, సో 93 కిలోమీటర్
ఇక్కడ నెక్స్ట్ ఇక్కడ నుంచి 2500 క్యూసెక్స్ వాటర్ వాడుకోవాలంటే ఏం చేయాలి?
వాడుకోవాలంటే సార్, మనం 93 కిలోమీటర్ వరకు మనం కెనాల్ ఫుల్ చేసుకోవచ్చు.
93 kilometres. Okay, 93 kilometres ఏమో ఉన్నాయి పెండింగ్?
దానికి 800 రూపాయలు.
800 కోట్లు. 800 కోట్లు అయితే ఇమ్మీడియట్గా ఆ పనులు కాదు. Then మిగిలిన వర్క్లు ఎంత ఉంటుంది?
మిగిలిన వరకు నేను నా దగ్గర బ్యాలెన్స్ 850 కోట్లు.
ఇంకొక 850 క్రోర్స్ ఉంటుంది.
269 కూడా
మళ్ళీ ఒక 800 క్రోర్స్ అయితే మొత్తం కంప్లీట్ అవుతుంది.
కంప్లీట్ వైజాగ్ వరకు.
వైజాగ్ దాకా వస్తుంది. అక్కడి నుంచి వైజాగ్ దాకా వెళ్తుంది. ఈ నీళ్లు లిఫ్ట్ చేయాలంటే అనకాపల్లి జిల్లాలో ఆ రిజర్వాయర్లు కానీ పెట్టాలంటే అప్పుడే
ఇప్పుడు మనం ఉత్తరాంధ్ర సుజల స్రవంతిలో పనిచేస్తున్నాం. 160 కిలోమీటర్ నుంచి ఉత్తరాంధ్ర సుజల స్రవంతి ఫేజ్ 1 మనం 1918లో స్టార్ట్ చేసాం సార్. టూ ప్యాకేజెస్ సార్.
ఏం వస్తాను ఇక్కడ
దాన్ని మనం ముందర తెచ్చుకోవచ్చు
నాకు కావాల్సింది ఇక్కడ ఏంటంటే మూడు ఫేసెస్. ఫేజ్ 1 93కి వెళ్ళాలి ఇమ్మీడియట్గా. 93కి వెళ్తే ఎంత ఆయకట్టు వస్తుంది, ఎంత వాడతాం ఈ జిల్లా?
ఓవరాల్ మనం ఆల్మోస్ట్ అయిపోతే అవుట్ ఆఫ్ 4 lakh 2 lakh 20
నీళ్లు వచ్చిన 800 క్రోర్స్ ఖర్చు పెడితే
చెరువులు కూడా ఇచ్చుకోవచ్చు, చెరువులు కూడా ఇచ్చుకోవచ్చు.
ఎన్ని రోజుల్లో చేయగలుగుతాం అతను?
18 డేస్.
18 months 10 రోజులు నాకు నెక్స్ట్ సీజన్లో నాకు నెక్స్ట్ సీజన్ కూడా.
మీరు ఇచ్చిన ప్రకారం.